ఈ ఊళ్ళో గల పెద్ద తలకాయ ఎవరిదా?
అడగలా బాబాయ్, తమతలకే.
అద్దెగది
ఆడు నేల, మీరు ఆకాశం. ఆడు చిట్టెలుగా, మీరు గంగిరెద్దు.
అద్దెగది. రై, నేను ఎదురరా ముద్దు.
మాట వరుసన్నాను బాబు గారు.
అది కదరా, ఆ పండగ రోజున మన పంద పెద్దలు పెట్టుకోవడానికి ఆడికి ఎన్ని వేల గుండెలు ఉండాలి అంటాను.
అది అది బాబాయ్ అని
బుద్ధి లేని విధవ, మన ఊరు రివాజా మార్చేశాడే. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు మన ఇంటి ఎదురు కొమ్ములు పట్టుకుని ఆపిన మొనగాడలేడే, కుక్క పిల్లలకి ఆడించేశాడు. బుద్ధి లేని విధవ, వీడి తోకొసి కారం ముందు తీసుకొచ్చి అక్కడ బొట్టు పెట్టేస్తాను బొట్టు.
అంతేనా బాబాయ్? మీరు అనండి, చర్మం కొల్చేస్తాను, ఎముకలు ఇరిచేస్తాను. ఏటనుకుంటున్నారో ఏటో, చేతనంటే కిటుకు మ్యాటర్. మన వల్ల కాకమైనా పది మందినట్టయినా నిలువురా వలిపించేస్తాను చర్మం.
రేయ్, ఆ మాత్రం నా చేత కదరా, డబ్బు కట్టే పని చెప్తాడు రా డబ్బా. అవక బేరం చెప్పరా సన్నసై.
మన పంటకాలం ఒక అడ్డు కట్టేసేసి అలా చేలన్నీ ఎండగడితే చెరువెండితే చేపలు బయటపడ్డట్టు బావురమంటారు. ఏమంటారు?
బేష్, భలేగా ఉంది. రే, నెత్తిమి కూర్చోరా, దిగరా వెధవా.
అది కాదు బాబాయ్, మన కిటికీ ఎలాగుందంటారు?
రేయ్ నెమ్మదిరా, గోడకి చెవులుంటాయి.
నేనంతా వింటూనే ఉన్నా నాన్న.
ఏమిటా విన్నావు? నిన్నెవరో వినమన్నది? అసలు ఎందుకు విన్నావు?
పేదవాళ్ళ కడుపులు కొట్టడం పెద్ద మనుషుల లక్షణం కాదు నాన్న.
వచ్చావు కాంతం, కాంతం.
ఏమిటి కాంత శాంతమైన అరుపులు? ఏం దాచిపెట్టారా ఈ కాంతం దగ్గర?
అదేమిటే ఎన్నపేడు తాళం చేతులని నీకే ఇచ్చాను కదే.
అందుకా అరుపులు?
అది కదే, నీ సుపుత్రుడు చూడు, నీతులు చెప్తున్నాడు, నాకే నీతులు చెప్తున్నాడే.
నీ పద్ధతులు నాకే నచ్చలేదు నాన్న.
అద్ది గది. రేయ్, నా కడుపున నువ్వు పుట్టావా, నీ కడుపు నే పుట్టానురా?
అమ్మా, కొడుకుతో మాట్లాడే పద్ధతి ఇదేనా? తెలివి తెల్లారినట్టే ఉంది. నాయన, మీ నాన్నగారి మాటలకేం కానీ నువ్వు వెళ్ళు, నీ పని చూసుకున్నాయనా వెళ్ళు, త్వరగా పోయడానికి వచ్చే.
అలాగేనమ్మా.
వెళ్ళమ్మా.
కాంపౌండర్
సార్ క్లోజ్. పని పాట లేకపోతే సరి.
ఎవరికి నాకు ఆ పని పడాలకపోవడం ఏమిటి అని డబ్బా ఇప్పుడు నన్ను?
మీ పని అందరికీ తెలిసిందేగా. ఈ డాబు సర్లకేం కానీ నోరు ముసుగుపోయినా నీకు పదండి
రై, ఎక్కడ్రా?
మింగడానికి.
వెళ్ళి పట్టయ్య గారిని అడిగి పువ్వాకు పడపడరా, పో పోరా.
కదులు పదనిక.
బావా, మా రఘుకి మీ రాణికి ఈ మాఘమాసంలో పెళ్లి ఖాయం.
ఆహా, బావగారి మాటకు తిరుగులేదు, కానీ పెళ్లి మా ఇంట్లో జరగాలి.
కానీ పిల్ల మాత్రం మా ఇంటికి రావాలి.
కనుక మాకు కానీ ఖర్చు లేదన్నమాట.
ఆ ఇదిగో బావా, ముందుగానే చెబుతున్నా, మనవడు మాత్రం మా ఇంట్లోనే ఉంటాడు.
ఏ మాకు పాలేవనా?
మా దివాణంలో మూడు మేకలు, రెండు గొర్రెలు, ఏడు బర్రెలు, ఆరు ఆవులు.
వీడొకడు వెరసి పంతొమ్మిది పశువులు. ఒరే డబ్బా, నోరుమై.
అయ్యా
బావ పెళ్లి బేరానికి వచ్చాడా, పశువుల బేరానికి వచ్చాడా?
చూడు బావా, నాకు ఒక్కగాను ఒక్క కూతురు.
బావా నాకు మాత్రం ఒక్కగాని ఒక్క కొడుకేగా.
అది కాదు బావా, పిల్లలు కాపురానికి పంపిస్తే ఇల్లంతా బావురమంటుంది. పోనీ మనవణ్ణి మాత్రం.
అదేంటి బాబాయ్, మనవడు ఒక్కడే పుడతారని శాస్త్రం ఏంటి? అక్కడొకడు ఇక్కడొకడు పెరగొచ్చుగా.
ఆహా కేతనా, భేషైనమాట.
అది సరే, తర్వాత మాట.
మరి మనవణ్ణి ఏ బళ్ళో చదివిద్దాం, ఏ చదువు చదివిద్దాం?
మావయ్య, ఎవరి చదువు సంగతి మాట్లాడుతున్నది?
అరే ఏమిట్రా అలా తలముఖం వేస్తావు? నీకేం పిల్లలు పుట్టరా? నీ పెళ్లి నిశ్చయం చేశాను. పిల్లెవరు తెలుసా? మన రాణి.
మీరు మా భవిష్యత్తును ఆలోచించడం లేదు నాన్నగారు. నేను ఉదయమే వైద్యానికి వెళ్తాను. నేను వచ్చేసరికి రాణి కోర్టుకు బయలుదేరుతుంది. సాయంత్రం ఆమె వచ్చేసరికి తిరిగి నేను వైద్యానికి బయలుదేరుతాను. ఇలా జీవితాలు రెండు చెరువుదారే గాని చేరి రావు నాన్నగారు. అందుకే ఈ పెళ్లి వద్దంటున్నాను.
ఒరేయ్, పెళ్లి నీకు రాణికిరా, నీ ఉద్యోగానికి దాని ఉద్యోగానికి కాదు.
అబ్బాయి గారు చెప్పిన దాంట్లో పాయింట్ ఉందండి.
అది గది. ఒరేయ్, ఆడికి నువ్వు జాయింట్ రా. నోర్మై.
రాణి వకీలు వృత్తి నేర్చుకుంది. ఎవరైనా న్యాయమూర్తికిచ్చి వివాహం చేయండి. సలహా సంప్రదింపులకు ఒకరికొకరు సహాయపడుతూ ఉంటారు. వారి సంసారం సౌఖ్యంగా సాగిపోతుంది.
ఇదిగో అల్లుడా, ఆపవోయ్ నీ వ్యాఖ్యానాలు. నా కూతురికి వరుణ్ణి నిర్ణయించడానికి నువ్వెవరు వాయ్? ఇదిగో బావా, పిలిచి పిల్లలు ఇస్తానంటే ఇలా చిట్టెక్కి కూర్చుంటారా? నువ్వే గనక మా ఇంటి చుట్టూ కాడదిగేటట్టు తిరిగితే నీ కొడుకు ఇట్లా మాట్లాడేవాడేనా? మహా సలహా చెప్పొచ్చాడు, పెద్ద సలహాదారుడు. నా కూతురు ఎంత గొప్ప వకీలు నీకేం తెలుసు బాబు. చాలు చాలు, బుద్ధి వచ్చింది. ఈ ఈ పెళ్లి సంగతి కనుక మీ ఎదట నేను ఎత్తానంటే చెప్పెట్టి కొట్టండి. మీరే కనుక ముందెత్తితే నా చేతిలో మంచివి కావు. ఆ వస్తా
బావా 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 కాంతం కాంతం వచ్చావు నిన్నేనే కాంతం.
అబ్బాబ్బాబ్బా, ఎందుకు అలా గొంతు చించి అరుస్తారు? ఏం నష్టం వచ్చింది ఇప్పుడు?
ఏ నష్టం వచ్చిందా? నెలకి వెయ్యి రూపాయలు నష్టం వచ్చింది.
అంటే
రాణి ప్లేడర్ చదువుకున్న పిల్ల కదా, ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే మనకి ప్లేడర్ ఖర్చులన్నీ మిగులుతాయని నేను ఆలోచిస్తుంటే నీ కుమారత్నం లేడు, ఆయన పెళ్ళే చేసుకోడట.
అంత గట్టిగా అరిచేస్తే ఎవరన్నా వింటారా? కాస్త నయ్యని చెప్పుకోరు.
అదేనే నేను అరిస్తే అరుపులే. నువ్వు చెప్పు, నయ్యని చెప్తావో భయాన్ని చెప్తావో నచ్చ చెప్తావో బుద్ధకి చెప్తావో చెప్పవే, తీసుకొని చెప్పవే.
పదనైనా మీ నాన్నగారు రంకులు చిందులు నీకు కొత్త నాకు కొత్త. పద.
ఏమన్నావు? నావి రంకులా సింధులా? ఏ రంకులు వేడి నేను ఎద్దులటే సింధుతో నేను కోతినా?
అవన్నీ మనకంటే ఎంతో నయ్యం బాబాయ్.
బాగా చెప్పావురా డబ్బా. ఏమన్నా ఏమన్నారా సముద్రుహి? ఏమన్నారా ఏమన్నారా సముద్రుహి? ఏమన్నా చెప్పు, ఏమన్నారా చెప్పరా చెప్పరా.
అమ్మాయి రాణి, అమ్మాయి చూసావా?
ఏమిటి నాన్న?
పెద్ద మనిషి అన్న తర్వాత మాట నిలకడ ఉండాలా అక్కర్లేదా? నువ్వే చెప్పు. ఇరవై ఏళ్లుగా మేనరికం మేనరికం అని ప్రాకులాడుతున్నాని.
ఏమిటి నాన్న మీరనేది?
ఆహా, నిన్నగాక మొన్న నా కళ్ళ ముందు పుట్టాడు. వాడా నాకు నీతులు చెప్పేవాడు. వైద్య వృత్తికి వకీలు వృత్తికి వరసే లేదంటాడు.
పాయింట్ విడిచి వాదిస్తున్నావు నాన్న.
అది కాదమ్మా, మీ అమ్మ ఆఖరి ఘడియల్లో తన అన్న కొడుక్కి నిన్నిచ్చి పెళ్లి చేయమని చెప్పి వెళ్ళింది అని నేనేడుస్తూ ఉంటే ఆ రఘుగాడేమో ససేమిరా నేను చేసుకోనని బిర్రా బిగిసి చెట్టెక్కి కూర్చున్నాడు.
అందుకా ఈ చిందులన్నీ?
నువ్వు అలాగే చూస్తుండమ్మాయి, వాడికి ఏ రోజున పెళ్ళవుతుందో అదే రోజున అదే ముహూర్తానికి డప్పు డోలు మొదలైనటువంటి అన్ని వాయిద్యాలు కూడా అమర్చి అంతకంటే డబుల్ టాప్సర్గా నీ వివాహం జరిపించకపోతే నా పేరు గొప్పల గణపతే కాదు. ఆ అంతే.
అంతే కదా, ఈ మాత్రం దానికంత ఆత్రం ఎందుకు నాన్న? పెళ్లికి నేను ఒప్పిస్తానుగా.
వల్లనంటున్నాడే.
వల్లనంటే వదులుతానా? ముప్పు తిప్పలు పెట్టి మూడు కోట్లు తిప్పైనా సరే ఒప్పిస్తాను.
ఒప్పిస్తే చాలదమ్మాయి, వాడు నా దగ్గరకు వచ్చి నా కాళ్ళు పట్టుకుని నాకు క్షమాపణ చెప్పుకునేంత వరకు నేను కాపురానికి పంపించరు. అంతే.
అంతేకాదు, మీ అడుగులకు మడుగులు ఒత్తిస్తూ మన ఇంట్లో బంట్రోతగా చేసి ఆడిస్తాను. చాలా
చాలు, అంతే చాలు. నువ్వు గొప్పల గణపతి కూతురు అనిపించావు. ఇప్పుడు
చేతిగా వాళ్ళంతా కేకలేసుకుంటూ మిడతల దండలో వస్తున్నారు. ఎవరి మీదకరా?
మన మెతకనండి.
మన మీదకా? ఎందుకు?
పంట కాలం పేసేయండి.
పేసియా? గోసలిని ఎదలంతా నాతో పేసియా? రాని చీల్చి పారేస్తాను.
మనల్ని తీర్చేలాగున్నారండి.
దగ్గరగా ఉండరా, దగ్గరగా ఉండు.
భయపడండి మీరు.
చిన్న చిన్న కుర్రలు పెద్ద పెద్ద కర్రలు పట్టుకొచ్చారు ఎందుకు?
ఎందుకా? బుద్ధి చెప్పేటందుకు.
ఎవరికి?
నీకే.
ఎందుకు? అద్దె గది నన్ను అడుగుతారే?
మరి మాకు నీళ్లు రాకుండా చేసింది ఎవరు?
వాందేవుడు. వెళ్ళి ఆయన అడగండి. మీ చేలు మండితే నక్కే, ఎండితే నక్కే. రాజు రాజు నీ బూజు వదిలించేస్తాను, మగిచేస్తాను, మార్చేస్తాను. వెంకటప్ప అంటే
అల్లటపోయి అనుకుంటున్నావేమో.
ఒరే కేతిగా, కేతిగా, అయ్యా తేరా తుపాకీ.
కలుస్తావా? కలుస్తావా? అరే చిన్నప్పుని ఏదో పారా. రే రే తమ్ముడు తమ్ముడు, ఆ పెంకి ముండా కాల్చిన కాల్చేస్తారు.
కేతిగా ఏదిరా తూట?
అందులోనే ఉంది అయ్యగారు, అందులోనే.
ఓరి స్వామి ద్రోహి, నువ్వు కూడా వాళ్ళలో చేరారా? తూట ఇదిరా, తూట ఇదిరా.
నాన్న ఇదిగో నేను తీశాను.
అది గది పితృద్రోహి, ఎందుకు తీసావురా?
ఎందుక? మా నాన్న హంతకుడై బోనెక్కి అప్రదిష్ట పాలు కావడం ఇష్టం లేక తీశాను నాన్న.
రేయ్, నీది కాదురా తప్పు, నిన్ను కన్నారే, నిన్ను కన్నారు వాళ్ళదిరా తప్పు. ఒరే కేతిగా, ఎందుకురా ఈ పేలను కొట్టా నాకు? తీసుకో, పద పద. రాణి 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 రాణి.
ఓ రండి మావయ్య, రండి కూర్చోండి. అదేమిటి మావయ్య, వెర్రివాడు వెన్నెల్లో గొడుగేసుకుంటే నువ్వు ఇంట్లోనే గొడుగేసుకున్నావు?
ఓ అదా, వాణ్ణి తలచుకుంటుంటే నా కాళ్ళు చేతులు ఆడడం లేదు.
వాడెవడు మావయ్య?
వాడేనమ్మా ఆ రాజుగాడు. ఆ పశువు మన పశువులన్నింటినీ బంధుదుడిలో పెట్టించాడు.
మనం వాడిని బందికానాలోనే పెట్టిద్దాం.
అద్దిగది.
ఇదిగో వకీలమో, ఆ రాజుగాడు నా మెడకా మీద తలకా లేకుండా తీసేశాడు.
అదేమిటయ్యా, తాటిగా ఎంత తలకాయ ఉంచుకుని తీసేశాడంట?
ఇదిగో అమ్మాయి, నువ్వు చదివిన చదువు, నీ చాకచక్యం, మన తడక అన్ని కలిపి చూపించాయి. ఈ దెబ్బతో ఆ రాజుగాడు బూజు వదిలించేయాలి. ఏరా?
అద్దిగది.
అదెంత భాగ్యం మావయ్య. మనం ఇదివరకే బాకీ కింద డిగ్రీ పుచ్చుకున్నాం, ఈ అమలు జరపడమే తరువాయి.
జరిపించాయి. ఈ దెబ్బతో వాడు కళ్ళు తిరిగి బేరమని మన కాలబేరం రావాలి.
అలాగే మావయ్య. మావయ్య, మరి మన ఫీజు?
ఫీజా? రై రాణి నిజంగా మన ఫీజు అడుగుతున్నావా? కోడలు కాదు, మామగారితో వేళాకోళం పడుతుంది. వస్తానమ్మా.
పోనీ మాయా, కాస్త కాఫీనా తాగి వెళ్ళు.
పోని పుచ్చుకుని వెళ్దాం అయ్యగారు.
లే లే, కతికితే అతకదు రా సన్నాసి. చూడమ్మా, ఆ రాజుగాడు గోరోజును వదిలించే వరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా తాగను. ఆ వస్తా, కోర్టులో కలుస్తా. రైట్ కొడుకు. సరే. రే కేతిగా, ఒరే డబ్బా, ఒసే కాంతం. అబ్బబ్బా, ఒక్కడికే నోరు లేదు.
అబ్బాబు, మీకు పని లేదని ఇంట్లో నాకేం పని లేదనుకున్నారా? ఎందుకు చెప్పండి.
ఓసాను పిలిస్తే కరుస్తావేమే. సరే వెళ్ళి వెళ్ళు.
ఏమిటి వెళ్ళమన్నారు కప్పించారు?
నిన్నే పిలవలేదే.
చూడండి, మీకు మతిపోతే చెప్పండి, అబ్బాయితో చెప్పి విశాఖపట్నం పంపించి ఏర్పాటు చేయిస్తాను.
అంటే నాకు పిచ్చెక్కిందనా?
లేకపోతే పిలిచి పిలవలేదంటారేమిటి?
నేను నిన్ను పిలవలేదే. ఇదిగో ఆ గాడిద లేడు, ఆ వాడిని పిలిచాను నేను.
ఆ కూసి గారిని మీరేగా బజారుకు పంపారు.
అయితే నేను మేసి గాడిదనా?
బాబా అనని మాటలు అన్నీ అనకండి, కాస్త పురాణం చదవండి. ఎందుకు వచ్చింది గొడవ?
చదివితే మాత్రం నీకు బుద్ధి వస్తుందా అని.
అప్పుడు వచ్చింది, ఇప్పుడు రావడానికి చదవండి.
సిరికింజెప్పడు శంఖ చక్రయుగముంజేదోజి సంధింబడు,
ఏ పరివారంబును జీరడు అబ్రగపతిన్ వర్ణింపడు, ఆకర్ణికాంతరథం విల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత.
రామ్మా రాణి.
రా కోడలారా. ఇదిగో రాణి, మహారాణి అయినా సరే ఆ తల్లి కూతురే అన్నట్టు నువ్వు వకీలువైనా సరే జడ్జివైనా సరే ఈ వెంకటప్పయ్య గారి మేనగోళ్ళవే, అది తెలుసుకో.
ఆ ఆశ వదులుకోండి. నేను మీ కోడలు కాదు. మీ గుణానికి తగినట్టే మీకు కానీ ఖర్చు లేకుండా చౌకబారు కోళ్ళు వచ్చేసింది.
ఏమన్నావు?
ఉన్నమాట అంటున్నాను. అయినా నేను చెప్పడం దేనికి? రేపు లోకమే కోడై కూస్తుంది. కావాలంటే నర్సింగ్ హోమ్కి వెళ్ళి చూడండి. మీ సుపుత్రుడు నర్స్ అని పేరు పెట్టి ఒక చక్కని చుక్కకు ఆశ్రయం ఇచ్చాడు.
ఏమంటారు వింటున్నారా?
అబద్ధం, పచ్చి అబద్ధం రాణి. అటువంటిది ఏదైనా అంటే నన్ను నేను ఒప్పుకుంటాను.
అవునవును,
కానీ మా వాణ్ణి ఇంతవరకు ఏ ఆడది కూడా ఇలా టచ్ చేయలేదు.
ఏ మీ కొడుకు ఎలక్ట్రిక్ కరెంటా ముట్టుకుంటే షాక్ కొట్టడానికి?
మా వాడు జహంగీర్ మామిడి పండు.
ఆ జహంగీర్ గారు ఒక నూర్జహాన్ చేపట్టారనే చెప్తున్నాను. అన్నని మీరు జైలుకు పంపిస్తే అతని చెల్లెల్ని మీ కుమారుడు చేరదీశాడు. అవసరమైతే అమ్మా నాన్న అక్కడికి వెళ్ళి చూడండి. ఆ ప్రేమ గీతాలు ప్రణయ వినోదాలు కళ్ళారా చూసి మనసారా సంతోషించండి.
కొంప మునిగిపోయింది, భూకంపం, కళ్ళు పచ్చబడ్డాయి, ఒళ్ళు తిరుగుతుంది.
అయ్యయ్యో, ఏమంటా మీరు వెళ్ళి నిజం సంగతి తెలుసుకురండి.
ఏమే కొంప మునిగిపోయింది?
వెళ్ళండి.
ఈ పాటికి వాడు బిడ్డను కనే ఉంటాడు. ఏ కారణం చేతనా ఇవ్వాలి కదూ.
ఆహా,
సత్యంరా దేవుడా, గొప్ప మునిగిపోయింది, నా ఆస్తంతా గంగలో కలిపేశాడు. ఒకవేళ వాడు బిడ్డను కనకపోతే వాటా ఇవ్వక్కర్లేదుగా.
అయ్యయ్యో, మీ లాపాయింట్ తర్వాత ముందు వెళ్ళి చూడండి.
ఉండవే, నా కొంప మునిగిపోయింది. ఏమే ఎనపెట్టి జాగ్రత్త రాని, నువ్వు ఎనపెట్టి ఇల్లు అన్ని జాగ్రత్త చూసుకో.
అలాగే అలాగే, పదండి త్వరగా పదండి.
ఒరే కేతిగా డబ్బా,
నమస్కారం అండి.
మర్యాదలకెళ్ళే. అసలు నీకు ఇక్కడ ఏం పని?
రోగులకు సేవ చేయడం, వారిని కనిపెట్టుకుని ఉండడం అంతేనండి.
పిల్ల బుద్ధిమంతురాలేగా ఉందిరా.
దీని అన్న రాక్షసుడండి.
అది గది అయితే ఇది రాక్షసే.
ఆనాడు ఆ డేసింగ్ చంపపెట్టి నేను మర్చిపోయినా గుయ్యమన్న నా గోప మర్చిపోలేదండి. తలుచుకుంటే కళ్ళు తిరుగుతున్నాయి బాబాయ్.
ఆహా, అయితే ఇది రాజుగాడి చెల్లెలన్నమాట.
అవునండి, గట్టిగా చెప్పండి.
మా వాడు వయసు వచ్చిన కుర్రాడు, పెళ్లి పేరంటం కావాల్సిన వాడు. వాడి దగ్గర నువ్వు ఇలా చేరొచ్చు?
వారే నన్ను చేరదీసి పనిస్తానని రమ్మన్నారండి.
వాడు రమ్మంటే నువ్వు చేరిపోతావా? సిగ్గులేదు.
గౌరవంగా బ్రతకాలని వచ్చాను.
ఇదిగో అమ్మాయి, గౌరవంగా బ్రతకాలంటే ఎన్ని మార్గాలు లేవు.
కూల్ చేయొచ్చు, గొడ్లు ఉతకొచ్చు, ఇడ్లీ పిండి రుబ్బొచ్చు, వండొచ్చు, పెట్ట
ఒరే డబ్బా నోరం వై, అవన్నీ అనవలసింది నేను రా.
చెప్తాం.
ఇదిగో అమ్మాయి, నీ బాగోతో నీకు కనిపెట్టలేదు అనుకోకు. మీ అన్నయ్య నన్ను సాధించలేక జైలుకి వెళ్ళాడు. నువ్వు మా అబ్బాయిని బుట్టలో వేసుకుని మా నెత్తెక్కుదామని చూస్తున్నావు.
అలా తప్పుగా మాట్లాడకండి.
తప్పనిసరిగా మాట్లాడతాను, డప్పు తీసుకుని దండోరా వేయిస్తాను. నా కొడుకు పెద్దింటి వాడే, నా గౌరవం ఏం కావాలి?
నేనంత నీచురాల్ని కానండి.
నువ్వు నిజంగా బుద్ధిమంతురాలు అయితే అద్దెగది మంచి వాళ్ళకి లక్షణం
ఇప్పుడే వెళ్ళిపోతానండి.
మర్యాదగా వెళ్ళిపోవటం.
అద్దెగది. మళ్ళీ ఈ చుట్టుపక్కల నువ్వు కనబడ్డావో ఖబర్దా. వెళ్ళు. డబ్బా, మన వాడు వచ్చేలాగా మనం కూడా
అయ్యా, వెళ్ళిపోవటం తెలివైన వాళ్ళు లక్షణం అండి.
అద్దెగది.
మాలోకం గారు, శ్రీ వెంకటప్పయ్య గారిది మీ తాహతకు తగిన సంబంధం అండి.
బాగు బాగు బావగారు, నాకు ఒక్కగాని ఒక్క పిల్ల, మల్లె పువ్వులాగా మహాముద్దుగా పెంచుకుంటున్నాను బావగారు.
విన్నాను బావగారు, విన్నాను. మీ వంశం మీ వాసి అంతా పేరయ్య గారు చెప్పారు.
ఇక ఆస్తిపాస్తులు అంటారు, అంతెక్కడికి లేండి. ఇల్లు వాకిలి, చేను చెక్క, నగా నట్ర అన్నీ కలిపి ఐదు లక్షలకు పై మాటేలండి.
వ్యాపారంలో లకారం చెప్తున్నానండి. మనలో మనమాట బ్యాంకులో ఒక లక్ష, బ్లాకులో ఒక లక్ష ఉందండి. ఇది గిని లోకులకి తెలిసిందా అప్పులు మన ప్రాణాలు తీసేస్తారు. ఇనకం ట్యాక్స్ వరకు తెలిసిందా ఆ ఇనప కటకటాలు లేవండి, అటు వెనకాలకి టపిలు మనం తోసేస్తారు.
పర్వాలేదు, నాతో చెప్పడానికి వెళ్ళండి. ఏ నుంచి మీది మాదే మాది మాదే.
అదేటండి అంతా అమ్మాయి గారిదే.
అద్దెగది. బావగారు, అబ్బాయి కూడా పెద్ద డాక్టర్ చదివాడు.
బాగు బాగు.
మీ సంబంధం చేసుకోవాలని మా మాలోకం గారు చాలా ఆశపడుతున్నారండి.
పడవలసిందే. అమ్మాయిని ఒక్కసారి పిలిపిస్తే.
కాఫీ తీసుకోండి అన్నయ్య గారు. ఈ కాఫీ అమ్మాయి చేసిందే లేండి.
అలాగా, అమ్మాయి ఇంట్లోనే ఉందన్నమాట. ఒక్కసారి పిలిపిస్తే.
తల్లిని చూశాక పిల్లని చూడాలా బావగారు?
వద్దా? ఆ చూస్తేనే తెలుస్తుందిగా.
బాబు బాబు,
ఇంతకు మీకు ఈ సంబంధం నచ్చదట్లేదా?
నచ్చకపోవడం పడిపోయారయ్యా. ఇంట్లో ఐదు లక్షలు ఉన్నాయని చెప్తున్నారు, పైగా పెద్ద మనుషులు అబద్ధం ఆడతారా? మంచి రోజు చూసి ముహూర్తం పెట్టించండి.
అద్ది గది.
బాగు బాగు. కాంతం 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 కాంతం.
అబ్బాబా, ఎందుకు అలా అరుస్తారు? నాకే చూడా.
కాదు, ఇలా రావే, ఇలా రా, రావే.
చెప్పండి
ఆ బిందె అక్కడ పెట్టు. పెట్టవే, మంచి మాట ఉంది. ఇలా రా.
చెప్పండి.
నూరు ఆను ఆను.
అవ్వా, ఇదేనా సరసం? చేతి నిండా పన్నెండు పని వాళ్ళ నన్ను పిలిచి నేను పసిపాపనుకుంటున్నారా మిఠాయి పెట్టడానికి?
ఇంతకంటే తీయని మాట ఉంది, ఇలా రావే. మిఠాయి కంటే తీయని మాట చెప్తా రావే, చెప్తారా చెప్తా.
అయ్యయ్యో చెప్పండి, అయ్యో చెప్పండి మిమ్మల్ని. ఇదిగో అయ్యో అయ్యయ్యో,
కూర్చోవే, కూర్చో కూర్చో. నీకు కోడలు రాబోతుంది, కోడలు.
కోడలే ఎవరమ్మాయి అండి? బుద్ధిమంతాలేనా? ఎర్రగానే ఉంటుందా పిల్ల?
ఏ రంగితేనేవే, గొప్పింటి పిల్ల, ఒకతే ఆడపిల్ల, ఆస్తంతా మనకే వచ్చేస్తుంది.
అయితే అబ్బాయితో మాట చెప్పారా?
నువ్వే చెప్పు, ఏమైనా సరే ఆ పిల్ల మన ఇంటికి వచ్చి తీరాల్సిందే.
ఓహో, అబ్బాయి కాదంటే మీరే కట్టుకునేలా ఉన్నారే మీ తొందర చూస్తే.
ఏ కట్టుకుంటే తప్ప? వాడికి గనక ఇలా ఊరూరా తిరుగుతాను గాని నాకంటే కాళ్ళ దగ్గరికి వస్తుందే పిల్ల.
వస్తుంది, వస్తే గడపోతలే, దాని కాళ్ళు ఎరగొట్టి పంపిస్తాను.
అంతకు ముందే నీ కాళ్ళు విర్రగొట్టి కట్టకట్టి పొయ్యి దగ్గర పారేస్తాను.
ఆహా, పెద్దొత్తులోనే ఉన్నారన్నమాట.
ఆ ఉన్నానే.
ఇదిగో ఏమండే మాట మాట, ఇలా రండి దగ్గరికి రండి.
ఏ ఏమని వచ్చానుగా.
ఇదిగో ఈ పప్పులు మన దగ్గర ఉడకవు, తెలిసిందా?
ఏమిటి మాట్లాడితే మీద మీదకొస్తావు? ఏమిటి ఈ కాంతం కోత మరో శాంతం? వెంకటప్ప అంటే అల్లా తప్ప అనుకుంటున్నావేమో.
అయ్యో మీ సంగతి నాకు తెలీదు.
మన మాట అంటే మాటే.
అలాగే అలాగే తెలుసు మీ సంగతి.
ఏమిటి తెలుసు నీకు?
చాలు ఎదురు ఎవడన్నా నవ్వాడు.
అవుతారు, అందరూ నవ్వుతారు.
ఈ వయసులో మనకెందుకు ఇంకో హత్య చాలు.
చూస్తావు కదే, అదే నేను చూస్తానుగా.
ఎలా జరుగుతుందో చూస్తానుగా, అంతే కదూ.
నా మాట అంటే ఏమిటో నీకు తెలుస్తుంది కదే.
అమ్మా, నాన్న, ఏమిటి గొడవ?
అయ్యో
కలహం, సంసార కలహం.
పెద్దవాళ్ళు మీరే ఇలా కీచులాడుకుంటే లోకం ఏమనుకుంటుంది?
నాయనా, నువ్వు తొందరగా పెళ్లి చేసుకుంటే మాకు ఈ కీచులాట్లు ఉంటాయా చెప్పు.
అమ్మా నాన్న పెద్దవాళ్ళు అయ్యారే, ఇంటికి కోడలు రావాలి, ఈ ముసలి వయసులో మనవళ్ళతో వాళ్ళు ఆడుకోవాలి అనే ఉద్దేశం నీకుంటేగా. రై, నా మటుకు నేను వాగుతున్నాను, నీ మటుకు నువ్వు పోతున్నావు. ఆఖరిసారిగా అడుగుతున్నాను, నువ్వు ఈ పెళ్లి చేసుకుంటావా లేదా?
సరే అమ్మా, మన ఇంటికి తగ్గ పిల్లని చూడండి, అలాగే పెళ్లి చేసుకుంటాను.
చూశాను చూశాను రా, పిల్లలు కూడా నిశ్చయించాను.
పిల్ల ఎవరు నాన్న?
నీకనవసరం
మరి పెళ్ళి అబ్బాయి గారికే కదంటండి.
నీకనుకున్నారా డబ్బా?
పనిలో పని వీడికి కూడా గుదిపడి తగిలించేయండి, పడి ఉంటాడు.
బాబు గారు ఖర్చులో ఖర్చు కలిసి వస్తుంది, చూసేయండి బాబు.
నాన్న, మీరే పిల్ల నిర్ణయించినా సరే పెళ్లి కూతురు ఎవరో నాకు తెలియాలి. ఆ పిల్ల నేను చూసి తీరాలి.
ఏమన్నావు? పిల్లని చూస్తావు? రై, మీ అమ్మ నేను చూసే పెళ్ళాడనరా? ఏదో పెద్దలంతా చేరారు, పెళ్లి పెళ్లి అన్నారు, కొత్త బట్టలు కట్టబెట్టారు, తాళి చేతికిచ్చారు, పీటల మీద కూర్చోబెట్టారు, కట్టమన్నారు, కట్టేశాను. పోనీ పెళ్లినాడనే చూద్దామంటే ఆ పురోహితుడు పొగబెట్టాడు. మీ అమ్మాయినా దించిన తల ఎత్తిందట్రా? రై, ఇంకెందుకురా, నువ్వు పుట్టిన తర్వాత కదరా మీ అమ్మ నాకు ముఖం చూపిస్తా. ఏమే
అంతా ఆ కాలంలో, ఈ కాలంలో వీలు పడుతుందా?
ఆ పడుతుంది. తడితే బాబాయ్ తానే పడుతుంది, వీలు పడుతుందండి.
ఏమిటో పడేది?
ఇంతకు అబ్బాయి గారు అమ్మాయిని చూడాలి అంతేగా. ఈ విషయం నాకు వదిలేండి.
అది కాదు పేరయ్యా, మరి పిల్లగల కదంటే.
ఆ ఈ మూడు ముళ్ళు పడే విషయం నేను ముగింపు చేస్తాగా.
ఇంకా నేను బిగింపు చేస్తున్నా కాదు.
భలేవారండి. అలాంటి అబ్బాయి గారు, తప్పు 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 వెంకటప్పయ్య గారు.
వీడెవరండి?
ఎవడో ఇంకలేంగడే కారేలేడు వాడు.
ఎవరు? హలో నాన్నగారా, నేను. మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి, మీరు నిశ్చయించిన పిల్లనే పెళ్ళెడతాను. పెద్దల మాట కాదంటానా?
ఒప్పుకున్నావా? నిజంగా ఒప్పుకున్నావా? నా తండ్రి, నా నాయనే. ఒరే, ఇప్పుడు నిజంగా నువ్వు నా కొడుకువేరా? కాంతం, కాంతం,
ఉషో, కాంతం, కాంతం.
అబ్బాబాబా, ఎందుకు కాంత శాంతం అంటును? ఇప్పుడు ఏమొచ్చింది?
ఆ ఏడుకొండల వారి దయ వల్ల మన వాడికి బుద్ధి వచ్చింది.
అయితే అబ్బాయికి ఇంతకన్నా బుద్ధి లేదంటారు.
అబ్బే, ఈ వాడితో మంచి బుద్ధి వచ్చింది.
అంటే
లక్ష్మి వస్తుందే మన ఇంటికి.
ఆహా, ఎదండి పని మనిషి లక్ష్మీనా?
అబ్బబ్బ, అది కాదే, కోడలు మహాలక్ష్మి ధనంతో మన ఇంటికి వస్తుంది. అబ్బాయి అంటే నా కుమారుడు శ్రీరామచంద్రుడిలాగా తండ్రి మాట జవదాటకుండా నేను చెప్పిన పిల్లను పెళ్లి చేసుకుంటాను అన్నాడే.
మన అబ్బాయి పెళ్లి ఒప్పుకున్నాడా? చూడండి, మనకి లేక లేక ఒక్క మగ పిల్లాడు. ఏమైనా సరే మన అబ్బాయి పెళ్లి వైభవంగా చేయాల్సిందేనండి.
వైభవంగానా? వాడి పెళ్లికి ఎంత ఎస్టిమేట్ వేసానో తెలుసా?
చెప్పండి.
పదివేల పత్రికలు, ఫర్లాంగ్ దూరం పందిరి, పాతిక వేల మందికి భోజనం, ఆట కచేరీలు, పాట కచేరీలు, అరిగదలు, బుర్రగదలు, బ్యాండ్ మేళం, సొనా మేళం, ఆ మేళం, ఈ మేళం, మిడి మేళం, ఒకటే గందరగోళం అనుకో.
ఏడు కొండల వాడికి ఎంతకాలానికి నా మీద దయ వచ్చి మీకు మంచి బుద్ధి పెంచి ఇంత డబ్బు ఖర్చు పెట్టిస్తున్నాడండి మీ చేత.
డబ్బా?
అమ్మ,
డబ్బు నే ఖర్చు పెడతానా? అబ్బాయి పెళ్లి వారం రోజులు ఉందనగానే మన ఎనపెట్టి తాళం చేతులు ఏ ఊరు క్యాంప్ పెడతాయి, పోతాయన్న మాటే.
అంటే ఏమిటండి? పోతే మనకు డబ్బు ఎలా ఖర్చులకి?
అబ్బాయికి చదువు చెప్పించాంగా, పెళ్లి ఖర్చు అని మాంగారు పెట్టుకుంటాడు, ఎవరి కోసం పెట్టుకుంటాడే?
ఓ షాజా, మీ కడుపు బంగారం కానీ ఎంత ఆలోచన అండి.
మా బియ్యాల వారి ధనరాశి రెండు కలిసి మా వాడు కలకాలం వర్ధిల్లాలని ఆశీర్వదించండి.
అలాగే మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను.
చెప్తాను.
అయ్యా మనసు గారు, బాబు బాబు ఏమో అమ్మాయిని తీసుకురా.
ఏమండి? అలాగే.
పెళ్లి కుమారుడు
పెళ్లి కుమారుడు నే కాదండి, నా కుమారుడు.
వెంకటప్పయ్య ఎప్పుడు వేళకొడదనా? రామ్మా, మీ మామగారికి నమస్కారం చెయ్యి.
అలా కూర్చో అమ్మా. క్లోజు.
అల్లుడు గారు దయచేయండి. పెళ్లి కొడుకు గారు మిమ్మల్నే లేవండి.
క్లోజు.
బాబు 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 మీకు ఇదేం బాగలేదు, నన్ను అవమానపడతానని వచ్చారా?
బాబు ఆగండి బావగారు, కాస్త శాంతించండి, నేను అన్ని సర్దుబాటు చేస్తాగా. ఒరేవ్ పిలిచారా? ఒరేవ్ ఏమిటది? శుభముహూర్తానా? శుభంగా తాళి కట్టరంటే ఏమిటా ఎగతాళి?
ఈ చట్రాతిని నా గుండెకెత్తించి నా జీవితం నరకం చేద్దాం అనుకున్నావా నాన్న?
మరి ఆ వేళ ఆ పిల్లని చేసుకుంటా నీ ఎలా ఒప్పుకున్నావురా గుడ్డి దద్దమ్మా?
ఆనాడు నాకు ఈ పిల్లనే చూపించుంటే ఈ పెళ్లికి నేను అంగీకరించి ఉండేవాడిని కాదు నాన్న. నాకు చూపించింది కన్నులు చెదిరే కమనీయ సుందరి. కలకండ చూపించి కషాయం తగ్గించడానికి నేనేం పసిపాపను కాదు నాన్న.
రే నేను చూసింది నీ పిల్లరా. రే ఆ పిల్లకు ఇల్లు వాకిలి భూమి బుట్ర నగ నట్ర దొడ్డి దొట్ర అన్నీ ఉన్నాయట్రా.
అద్దిగది
రై చంద్రబాబు,
వ్యాపారంలో లక్ష, బ్యాంకులో లక్ష, ఇంట్లో లక్ష, బ్లాకులో లక్ష.
ఒరే నా మాట వినరా, నీ ఇల్లు నిండుతుందిరా, లక్ష్మి తాండవిస్తుందిరా.
నాన్న, నీ కొడుకు జీవితం లక్షలకు నిలబెడతారా?
బాబు, మీకు ఇది ధర్మమేనా? మీకు ఇది న్యాయమేనా? ఏమిటండి ఈ కర్మం? మీకేం పిచ్చా చేదస్తామా? మాట్లాడరే. ఈ వేషాలు ఏమిటండి? ఈ కాషాయాలు ఏమిటండి?
ఏ జీవా, నీవే దుర్ముగపమ్ము.
అదెవరు? అయ్యయ్యో,
ఏ కామిని పిశాచి నా కంటపడకుము.
అయ్యో అయ్యో,
ఏ భార్య పెనుభూతమా దూరముగా పొమ్ము.
మీరేమన్నా సరే మిమ్మల్ని విడిచిపెట్టను. ఇవన్నీ ఇవి ఏమిటిది?
అరే కేతిగా కేతిగా
వస్తున్నాను అయ్యగారు. తప్పు తప్పు వచ్చుసుంటే నీ స్వామి.
ఓరి మూర్ఖ, ఇంకా నువ్వు ఆ పుగాకుండా పోతావు ఏమిరి ఆ వేళాకుళములు?
లేదు స్వామి, ఏనాడో ఈ పుగాకు డబ్బాని విభూతి డబ్బాగా మార్చివేశాను స్వామి. చిత్తగించుడు
సంతోషము శివోహం, అంతా ఈశ్వరేచ్ఛ ఈశ్వరేచ్ఛ.
దాసోహం.
ఏ భార్యామణి, ఇకనైనా నీకు జ్ఞానోదయం కలుగుగాక.
అబ్బబ్బబ్బబ్బా, ఏమిటండి ఈ బూడిద అంటాను? ఎవరన్నా వింటే నవ్విపోతారు.
నవ్వరే భార్యామణి, ఈ వెంకటప్పయ్య వేమనయోగిగా మారిపోయాడని అంతా సంతోషిస్తారు.
సంతోషించి సాష్టాంగపడి కొబ్బరికాయలు కొడతారు తల్లి. కొబ్బరికాయ
ఏమండి మీ ప్రవర్తన నాకేం నచ్చలేదా?
ఆ నీ కొడుకు ప్రవర్తన నచ్చింది. పరువు మర్యాద పోయిన తర్వాత పది మందిలో ఎలాగే తలెత్తు తిరగడం, బజార్లోకి ఎలా వెళ్ళమంటావే తెల్లబట్టలు కట్టుకుని? అందుకే కాషాయ బట్టలు కట్టుకున్నాను.
అయ్యో రామ, కంటికి తెలియదని వేలు విచ్చేసుకుంటా ఉంటాండి.
ఇదిగో కాంతం, అవన్నీ నాకు తెలియదు. నీకు ఇల్లు వాకిలి సొమ్ము సొత్తు అన్నీ ఉన్నాయి. రేపో మాపో కోడలు కూడా వస్తుంది. ఏనాడో నేను మీకు రుణపడున్నాను, హాయిగా అనుభవించండి, నేనే వెళుతున్నాను.
అయ్యో అదే మళ్ళీ అనే మాట. మీరు లేకపోయినా నాకు ఇవన్నీ ఎందుకండి? పదండి, నేను మీతోటే వస్తాను.
అద్దిగది అయితే ఆ తమ్ముడు పుచ్చుకో.
తీసుకోండి తల్లిగారు.
ఆయనతో పాటు నువ్వేమిటా నీ మొహం పెడతా తందాన తానా అంటున్నావు నువ్వు? నువ్వు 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 నువ్వు
కాంతం కాంతం కాంతం, శాంతమే. వాణ్ణెందుకే కొడతావు? నా తల వదలగొట్టవే.
నేనెందుకు బతకొడతాను మీ బుర్రా? రేపు మనవడు మనవరాలు పుట్టి మూడు మొట్టికాయలతోటి నాలుగు దెబ్బలతోటి బాగా బుద్ధి చెబుతారు.
ఇదిగో కాంతం, నేను ఇంట్లో ఉండాలంటే ఇల్లు రెండు కావాల్సిందే, వంటలు రెండు కావాల్సిందే. నేను నీ కొడుకు కోడల మొఖం చచ్చినా చూడను. వాళ్ళు నా కంట పడ్డారు. జై పరమేశ్వర.
అంత మాట అనకండి, మీ ఇష్టం వచ్చినట్టే కానివ్వండి.
అయితే శివోహం.
ఏమండా, ఇదిగో తీసుకోండి.
ఏమిటి ఏమిటి అక్షంతలు? ఆ ఈ వెంకటప్ప సన్యాసం పుచ్చుకుంటే భార్య చేతితో నా తొలి భిక్ష. శివోహం శివోహం. బాబుగారు
నాయనా నాయనా, బిడ్డ పాప సిరి సంపద కలిగి చిలకా గోరింకలలో చిరకాలం వర్ధిల్లండి. ఇదే వారి ఆశీర్వాదం కూడా. అమ్మా, మీ మామగారికి నమస్కారం పదా. నమస్కారం.
శివోహం శివోహం, దీర్ఘ సుమంగళీ భవ.
అదే టైగర్ ముందేసిన అడుగు వెనకేస్తున్నారు. ఇప్పుడే కాదంటండి, కుండలు రెండు ఇళ్ళు రెండు కావాలి అన్నారు. మరి ఎంత దీవించేస్తున్నారంటే? బాబు గారు, ఈ అమ్మాయి సంగతి ఏదో ఇప్పుడే తేలిపోవాల్సిందే.
రేయ్, నా కోడల్ని ఏమన్నా ఉంటే చంపేస్తాను. తప్పు అమ్మాయిదే ఉందిరా, తప్పంత వీడిది. వీడిని అనాలి, వీడిని కన్నవాడిని అనాలి. రై నోర్మై, నాతో మాట్లాడదు. కాంతం, కోడలను లోపల తీసుకోండి.
అలాగే.
శివోహం. తప్పు తప్పు, సంతోషం, సంసారం, సంతానం. ఓహో, ఆహా, కాంతం కాంతం, ఇన్నాళ్లకు నీ నలభీమ పాకం పాకాన్ని పడ్డదే. ఏది నీ ఇలా దేవే చెప్తాగా.
ఎందుకు చెప్పండి.
నీ ఐదు వేలకు ఐదు వజ్రపు ఉంగరాలు వేసి ముంజేతి నుంచి మోచేతి దాకా రవ్వలగాజులు తొడిగి నిన్ను అలా చూడాలంది నాకు.
ఆ వయసులో లేని ఇప్పుడు ఎందుకు ఇద్దరు?
ఆహా,
ఏమండి, కోడలు వచ్చిందిగా, ఆ నగలన్నీ అమ్మాయికి పెట్టి మనిద్దరం చూసి ఆనందిద్దాం.
అలాగే.
ఏమండి, మరి అమ్మాయికి మొట్టమొదటి రవ్వల నెక్లెస్ చేయించాలనుకుంటున్నానండి, ఏమంటారు?
కద్దు గది, నేనేదో మాట వరుసకి టిఫిన్ బాగుందని నేను చెప్తే నువ్వు తిన్నగా నా ఎనపెట్టగా ఎసరు పెడుతున్నావే.
టిఫిన్ బాగుందన్నారుగా, మరి ఆ ఘనతంతా మన కోడలదే. పేదింటి పిల్లైనా వంట వడ్డన అన్నీ తెలుసు. అమ్మాయి చెయ్యి వేసిందంటే పదార్థాలన్నీ అమృతంలా ఉంటాయనుకోండి.
ఏమిటి ఇదంతా కోడలు చేతి వంట? అనవసరంగా నిన్ను పొగిడేశాను. ఇదిగో కాంతం, నీకో దండం. రేపటి నుంచి నువ్వు వంటింట్లోకి వెళ్ళొద్దు. ఇక నుంచైనా మేము కడుపు నిండా హాయిగా తింటాం.
మీరు ఏమైనా సరే గాని జానకి లాంటి కోడలు మనకు దొరకడం చాలా అదృష్టం అండి మనకి.